ఇప్పుడు వచ్చేది పట్టభద్రుల ఎన్నికలు, వరంగల్, ఖమ్మం, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికలలో ఈ ఫాల్తు నా కొడుకును మనం ఎన్నుకోవద్దు. ఎందుకంటే వీడు వెరీ డేంజరస్, వీడు వెరీ డేంజరస్. వీనికి రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత కూడా వద్దు. వీనికి చివరి ప్రాధాన్యతనే, వీనికి లాస్ట్ ప్రాధాన్యతనే వీనికి ఎక్కువ వీనికి ఇవ్వద్దు. ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఇవ్వాలి, వీనికి లాస్ట్ ప్రాధాన్యత మనం ఇవ్వాలి. లాస్ట్ చివరి ఎన్ని ఓట్లుంటే 10 మంది పోటీ చేస్తే వీనికి 10వ ప్రాధాన్యత ఇవ్వాలి మిత్రులారా, 10వ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఇచ్చినా కూడా తలకాయ నొప్పి అవుతుంది. ఏ ఒక్కరు కూడా MLC ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవరు. ఎందుకు గెలవరు నేను దాని గురించి కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మీకు ఎవరికి అంటే చాలా మందికి, నాకు కూడా గతంలో తెలియదు MLC ఎన్నికలను లెక్కబెట్టే, ఓట్లను లెక్కబెట్టే పద్ధతి అనేది నాకు కూడా గతంలో తెలియదు. నేను రాత్రి స్టడీ చేసిన అసలు MLC ఎన్నికలు ఏంటి, MLC ఎన్నికల ఓట్లను ఏ విధంగా లెక్క పెడతారు ఏందనేది రాత్రి ఒకసారి చెక్ చేసుకున్నాను నేను అసలు. సో దాన్ని బట్టి చూస్తే ఏంటంటే రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత వరకు కూడా లెక్క పెట్టే అవకాశాలు ఉంటాయి. మూడో ప్రాధాన్యత ఓట్లతోనే వీళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి. వానికి ముందు ప్రాధాన్యతను ఏ ఒక్క ప్రాధాన్యత కూడా ఈ యొక్క మల్లిగానికి ఇవ్వద్దు. ఓట్లు ఏ విధంగా వేయాలి, ఎట్లా వేయాలనేది కూడా నేను దయచేసి ఇప్పుడు నేను ఒక చిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను ఇవ్వబోతా ఉన్నా. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా తెలవాలి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి తెలవాలి. ఇది దాదాపు ఇప్పుడు లైవ్ ఉన్న వాళ్ళకి కూడా 90% ఆఫ్ the people కు MLC ఎలక్షన్లు ఏ విధంగా లెక్క పెడతారు, ఓట్లు ఏ విధంగా లెక్క పెడతారు అనే విషయం దాదాపు చాలా మందికి తెలియదు. కాబట్టి మీరు తెలుసుకోవాలి, ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ మూడు పట్టభద్రుల ఎన్నికలలో దాదాపు 4.5 లక్షల ఓట్లు ఉన్నాయి. సో అవి 2.5 లక్షలు పోలైతే ఆ 3 అయితే అని తర్వాత సంగతి. ఫర్ ఎగ్జాంపుల్ మనం క్యాలిక్యులేషన్ 15,000 ఓట్లు పోలైనాయి అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అంటే దాదాపు 15,000 కాదు, అవి 2 లక్షల చిల్లర పోలైతాయి. 15,000కు నేను ఒక చిన్న క్యాలిక్యులేషన్ చెప్తా ఉన్నా. దీంట్లో 15,000కు ఓట్లు పోలైతే ఇందులో ఇంతమంది పోటీ చేసారు. ఏ అనే మనిషి, బి అనే మనిషి, ఎంత దారుణం అంటే ఖచ్చితంగా ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇది మనకు మల్లిగాన్ని కొట్టడానికి ఒక ఆయుధం, మనకు మల్లిగాన్ని కొట్టడానికి ఒక ఆయుధం. ఖచ్చితంగా ఈ చదువు చదవాల్సి వచ్చింది నాకు. నాకు లేని చదువులన్నీ నేర్పుతాడు వాడు, నేను లేని చదువులన్నీ చదవాల్సి వస్తుంది ఇప్పుడు. సో 1, 2, 3, 4, 5, 6 నిలబడరు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 6 నిలబడితే యాక్చువల్లీ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవాలంటే ఇందులో సగం ఎంత మిత్రులారా? ఇందులో సగం 7,500 ఓట్లు. అంటే 7,500 ఒక్క ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు పడితే వాళ్ళు గెలిచినట్టే. ఇక రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్క పెట్టరు.
ఎవరికైతే 7501 ఓటు వస్తుందో మొదటి ప్రాధాన్యత, అప్పుడు ఆయన గెలిచినట్టే. ఫర్ ఎగ్జాంపుల్ 7501 ఓటుకు 2 ఓట్లు తక్కువ వచ్చినా, 3 ఓట్లు తక్కువ వచ్చినా ఇక దాని ప్రొసీజర్ ఎట్లుంటుంది అనేది చెప్తా నేను. దాని ప్రొసీజర్ ఎట్లుంటుంది అనేది దయచేసి ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ 15,000 ఓట్లల్లా ఈయనకు ఏ అనే అతనికి ఈయనకు 4,000 ఓట్లు పడ్డాయి, బి అనే అతనికి 5,000 ఓట్లు పడ్డాయి, సి అనే అతనికి 3,000 ఓట్లు పడ్డాయి, డి అనే అతనికి 1,000 ఓట్లు పడ్డాయి, నెక్స్ట్ ఈ అనే అతనికి 800 ఓట్లు పడ్డాయి, తర్వాత ఎఫ్ అనే అతనికి 1,200. పేర్లు రాయలే మిత్రులారా. ఇప్పుడు వీళ్ళు ఎవరికి కూడా 7,501 ఓటు ఎవరికి రాలే, 7,501 ఓటు రాలే కాబట్టి ఇప్పుడు ఇది మొదటి ప్రాధాన్యత ఓట్లు. ఈ 4,000, 5,000, 3,000, 1,000, 800, 1,200 అనేది మొదటి ప్రాధాన్యత ఓటు. చూడండి, ఇది మొదటి ప్రాధాన్యత కాబట్టి ఇక్కడ ఫస్ట్ అంటే 1 పెడతానా, ఐ పెడతానా అంటే 1, రోమన్ అంకె ఇది, ఐ అంటే 1. ఇది మొదటి ప్రాధాన్యత ఓట్లు. సో మొదటి ప్రాధాన్యత ఓట్లల్లా ఎవరికి రాలేదు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఇందులో అందరిట్లలో లీస్ట్ ఎవరున్నారు, 800 ఓట్లు అనేటోళ్ళు లీస్టు, వీళ్ళని తీసేస్తారు. ఎలిమినేట్ చేయడం అంటారు దీన్ని. ఎలిమినేట్ చేసిర్రు. ఎలిమినేట్ చేసిన తర్వాత ఈ 800 ఓట్లల్లా రెండో ప్రాధాన్యత ఓట్లు ఉంటాయి. ఇప్పుడు ఈయనకు వచ్చిన ఓట్లు ఉంటాయి కదా, ఈయనకు వచ్చిన బ్యాలెట్ పేపర్లో ఆ ఒక్క బ్యాలెట్ పేపర్లోనే ఈయనది ఫస్ట్ ఉంటుంది, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రాధాన్యత కూడా ఉంటుంది దాంట్లో. సో దీంట్లో ఈయన దాంట్లో రెండో ప్రాధాన్యత ఓట్లు ఎన్ని వచ్చినాయో చూస్తారు. ఈ 800 ఓట్లల్లో ఈయనకు వచ్చిన 800 ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓట్లు చూసి ఫర్ ఎగ్జాంపుల్ వీనికి 300 వచ్చినాయి, వీనికి 200 వచ్చినాయి, వీనికి 200 వచ్చినాయి, నెక్స్ట్ వీనికి 100 వచ్చినాయి, వీనికి 50 వచ్చినాయి. ఇంకా వీనేగా లెక్క వేయలేడు కాబట్టి వీనికి ఏముండయి, వీనికి ఏముండయి. తర్వాత 50 తర్వాత 150 ఓట్లు వీనికి వచ్చినాయి. ఇప్పుడు చూడండి, 150, 50, 200, 300, 500, 800. నేను 800 ఓట్లల్లా ఇవి రెండో ప్రాధాన్యత ఓట్లు. ఎవరి ఈయన రెండో ప్రాధాన్యత ఓట్లు, 800 ఓట్లు వచ్చిన రెండో ప్రాధాన్యత ఓట్లను క్యాలిక్యులేట్ చేస్తారు, వీళ్ళకి పంచుతారు. వీళ్ళకి పంచిన తర్వాత నెక్స్ట్ ఏమైతుంది ఒకసారి కూడండి. ఇప్పుడు 4300, 5200, 3100. తర్వాత ఇది 1000 ప్లస్ 50, 1050, ఇది 1350. మిత్రులారా, ఇప్పటికి కూడా 7501 ఓటు ఎవరికైనా వచ్చిందా? ఇప్పటికి ఎవరికి రాలే. కాబట్టి మళ్ళీ ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకనే MLC ఎన్నికల ఓట్లు లెక్కింపు అనేది తెల్లందాక 2 రోజులు జరుగుతుంది. తెల్లందాక ఎందుకు జరుగుతుంది అంటే ఇందుకే జరుగుతుంది. ఎవరు కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవలే. మొన్న కూడా మొన్న కూడా ఎవరు కూడా గెలవలే. 1,00,000 మంది నేను ఇష్టపడలే, ఈ మొగోని 1,00,000 మంది ఇష్టపడలే, కోదండరామ్ సార్ను 1,00,000 మంది ఇష్టపడలే. వీళ్ళకు రెండో ప్రాధాన్యత ఓట్లతో వచ్చినాయి, రెండో ప్రాధాన్యత ఓట్లతోనే వాళ్ళకి వచ్చిన ఓట్లు. వీళ్ళు డమ్మీ కొడతారు మమ్మల్ని, లక్షల మంది మమ్మల్ని, మేము లక్షల మంది మమ్మల్ని ఇష్టపడతారు, మాకు ఓట్లు వేసిండ్రు అని చెప్పేసి వీళ్ళకి వాళ్ళే. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో లీస్ట్ ఎవరు ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు మిత్రులారా. ఇప్పుడు ఇందులో లీస్ట్ ఉన్నది ఎవరు? లీస్ట్ ఉన్నది ఈ డి, ఈయన ఎలిమినేట్ చేస్తారు, ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసి ఇప్పుడు ఈయనకు వచ్చిన దాంట్లో ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి క్యాలిక్యులేషన్ అనేది జరుగుతుంది. దీంట్లోకి వెళ్ళి క్యాలిక్యులేషన్ జరిగిన తర్వాత దీంట్లోకి వెళ్ళి ఏం చేస్తారంటే ఈ 1000 ఓట్లను, 1000 ఓట్లల్లా ఇప్పుడు ఈయన రెండో ప్రాధాన్యత ఓట్లు వేస్తారు. ఈయనకు వచ్చిన రెండో ప్రాధాన్యత ఓట్లు, ఈ 1000 ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓట్లు ఈయనకి వేసిన దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ 200, నెక్స్ట్ ఇక్కడ 550 వచ్చినాయి అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్, ఈడొక 100 ఓట్లు వచ్చినాయి అనుకున్నాం. ఇక ఈయన దగ్గర ఏముండదు, ఇక్కడ వస్తాయి, ఇక ఇక్కడ వస్తాయి 1350 ఓట్లకి ఇక్కడ 150 ఓట్లు వేద్దాం. ఇక మిగిలిన చూడండి, 150 అంటే 100 అంటే 250, 800, 1000. ఇగో ఈ 1000 ఓట్లల్లా అంటే ఈయనకు వచ్చిన ఓట్లల్లా ఇది రెండో ప్రాధాన్యత ఓట్లను పంచుతారు. పంచిన తర్వాత ఈ 50 ఏంటి, ఈ 50 ఓట్లు ఎక్కడ ఈయనకు వచ్చినాయి, ఈయనకు వచ్చినాయి ఏంటి ఈ 50 ఓట్లు? ఇక్కడ గీన రెండో ప్రాధాన్యత ఓట్లు ఈ 50, ఈ 50 ఓట్లల్లా మూడో ప్రాధాన్యత లెక్క పెడతారు. ఇక మూడో ప్రాధాన్యత అంటే ప్రతి ప్రాధాన్యత కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తా ఉంటా అంటే ఈ 50 ఓట్లలో మూడో ప్రాధాన్యత లెక్క పెడితే ఫర్ ఎగ్జాంపుల్ 10 ఓట్లు ఇక్కడ వచ్చినాయి, నెక్స్ట్ 30 ఓట్లు ఇక్కడ వచ్చినాయి, నెక్స్ట్ ఇక్కడ ఒక 3 ఓట్లు వచ్చినాయి, ఈడొక 7 ఓట్లు వచ్చినాయి అనుకో. ఇప్పుడు కూడతారు ఇక మళ్ళా కూడితే ఏమైందంటే 4510, నెక్స్ట్ 5780 ఇవి, నెక్స్ట్ 3203, నెక్స్ట్ ఇది 1507. ఇప్పటికి కూడా ఎవరు ఇప్పుడు ఇద్దరు వేరుగా ఇంకెందరు ఉన్నారు? 3 1 4 ఉన్నారు. ఈ నలుగురు ఇట్లా ఎవరు లీస్తున్నారు? ఎవరు లీస్తున్నారు అంటే ఈయన లీస్ట్ ఉన్నారు, ఈయన లిస్ట్ ఈయన ఎలిమినేట్ చేసిర్రు, ఇక మళ్ళా తీసేసిర్రు. ఇప్పుడు ఎంతమంది మిగులుతారు? డిలీట్ చేసినాక వీళ్ళు ముగ్గురి మధ్యలో పోటీ. ఇప్పుడు ఈ ముగ్గురికి మళ్ళీ ఓట్లు ఎట్లా రావాలి? ఈ ముగ్గురికి అంటే ఈయన దాంట్లోకి వెళ్ళి సెకండ్ ప్రియారిటీ ఓట్లు 1200 దాంట్లోకి వెళ్ళి సెకండ్ ప్రియారిటీ ఓట్లను వీళ్ళ ముగ్గురికి పంచుతారు. సెకండ్ ప్రియారిటీ ఓట్లను ముగ్గురికి పంచుతారు. 1200 ఓట్లు అనుకోండి దాదాపు. ఫర్ ఎగ్జాంపుల్ ఈయనకు ఒక 400 వచ్చినాయి, ఈయనకు ఒక 500 వచ్చినాయి, 5 4 900, 900 పోతే 300 ఓట్లు, ఇక మిగిలిన 300 ఓట్లు ఇక్కడ వచ్చినాయి అనుకోండి ప్రాధాన్యతల.
300 వచ్చినాయి. ఇది అయిపోయింది. ఇక ఇది అయిపోయిన తర్వాత ఈ 150 ఓట్లు ఏంది, ఇవి రెండో ప్రాధాన్యత. దీంట్లో ఈ మూడో ప్రాధాన్యత లెక్క పెడతారు. దీంట్లో ఈయనకు వచ్చిన రెండో ప్రాధాన్యత ఓట్లు కదా, ఇది మూడో ప్రాధాన్యత లెక్క పెడతారు. 150లో మనిషికో 50 వచ్చినాయి అనుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మనిషికో 50 అయిపోయింది. ఇది మూడో ప్రాధాన్యత అయిపోయింది. మూడో ప్రాధాన్యత అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇది మూడో ప్రాధాన్యతల ఈయనకు వచ్చిన ఓట్లు 150, ఇది నాలుగో ప్రాధాన్యత లెక్క పెడతారు దీనిలో. ఎందుకంటే ఈయనకు వచ్చిన మూడో ప్రాధాన్యత కదా, ఇలా కూడా మనిషికో 50 వచ్చినాయి అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఈ 7, ఇది నాలుగో ప్రాధాన్యత, లాస్ట్ ప్రాధాన్యత లెక్క పెడతారు. సో ఇట్లా యాడ్ చేసుకుంటా పోతే ఇక్కడ ఇవన్నీ కూడితే ఎప్పుడైతే ఈ కూడినప్పుడు 7,501 ఓటు వస్తుందో అప్పటిదాకా కూడుతూనే ఉంటారు, ఒక్కొక్కరు తీసేస్తారు. ఇద్దరి మధ్యలో పోటీ స్టార్ట్ అవుతుంది లాస్ట్. ఇద్దరిట్లలో ఎవరికి 7,550 501 ఓటు కంటే ఎక్కువ వస్తుందో, 500 ఓట్ల కంటే ఎక్కువ వస్తుందో వాళ్ళను విన్నర్గా ప్రకటిస్తారు. ఇది MLC ఎన్నికల పరిస్థితి. కాబట్టి ఈ మల్లిగానికి రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత, ఏ ప్రాధాన్యత ఈ ఎదవనా కొడుకు ఇయ్యద్దు, మనం ఇయ్యద్దు. ఏ ప్రాధాన్యత ఇచ్చినా దెబ్బతింటాం. ఇది ముఖ్యంగా నేను ఎందుకు చెప్పినా అంటే ఇదే తప్పు జరుగుతుంది. ఇక పోనీ దీనికో రెండో ప్రాధాన్యతలో మూడో ప్రాధాన్యతలో ఇద్దామనే ఆలోచన కొంతమంది వస్తారు. దయచేసి మిత్రులారా, నేను క్లియర్ గా చెప్తా ఉన్నా, మీరందరికి కూడా క్లియర్ గా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా దీన్ని గమనించాలి. ఏ ప్రాధాన్యత ఇచ్చినా మనకు తలకాయ నొప్పి అవకాశం ఉన్నది. దీన్ని బట్టి మీకు తెలిసిందండి, మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎవరు గెలవరు. 2.5 లక్షల ఓట్లు పడితే చాలా మంది పోటీ చేస్తా ఉన్నారు. ఎవరికి కూడా లక్ష చిల్లర, 1,50,000, 1,40,000 మొదటి ప్రాధాన్యతలు ఎవరికి రాదు. ఎవరు గెలిచినా రెండో ప్రాధాన్యతను మూడో ప్రాధాన్యత దాకా కౌంటింగ్ అయితేనే గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఖచ్చితంగా దీన్ని గమనించాలి. ఈ ఎలక్షన్ లెక్క పెట్టే పద్ధతి ఈ విధంగా ఉన్నది. MLC election, పట్టభద్రుల MLC election సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ, కౌంటింగ్ విధానం ఈ విధంగా ఉన్నది. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాలి. గమనించి ఖచ్చితంగా దీన్ని మీరు ముందుకు తీసుకుపోవాలి. మనం ముందుకు తీసుకుపోవాలంటే ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీకే మనం ఓటేయాలి. తర్వాత రెండో ప్రియారిటీ కానీ, మూడో ప్రియారిటీ కానీ, నాలుగు కానీ, ఏది కానీ ఈ మల్లిగానికి ఇయ్యద్దు. మన కాన్సెప్ట్ మల్లిగానికి అసలు ఏ ప్రియారిటీ ఇయ్యద్దు మిత్రులారా, మల్లిగానికి అసలు ప్రియారిటీ ఇయ్యద్దు. ఇది మనం పట్టభద్రులందరికీ కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి.